Chittoor updatenews కి స్వాగతం.
భారత సైన్యం తీవ్రవాదంపై పోరాటం చేస్తున్న సందర్భంగా భారత ప్రభుత్వానికి, భారత సైన్యానికి శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని బీజేపీ నాయకులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బీజేపీ చిత్తూరు సెంట్రల్ అధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారికి విశేష అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదంపై భారత ప్రభుత్వం చేస్తున్న యుద్ధానికి దేశ ప్రజలు సహకారం అందించాలని కోరారు. మన భారత సైన్యానికి మద్దతుగా నిలిచి మన సమైక్యతను చాటుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ దుర్గా రామకృష్ణ, నాయకులు శ్రీనివాసులు, గోకుల్ తదితరులు పాల్గొన్నారు.
వందే పార్వతీ పరమేశ్వరౌ. కైలాసశిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతా తత్ర మోదంతే మనసః శివ సంకల్పమస్తు. యోజనో.
की जय, भारत माता की जय, भारत माता की जय, जय हो भारत, जय हो भारत। రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం పాకిస్తాన్ ముష్కర మూకల మీద దాడి చేసిందో, ఆ సందర్భంలో పాకిస్తాన్ తన తప్పును తెలుసుకొని సరిదిద్దుకోవాల్సింది పోయి భారతదేశం మీద తీవ్రవాదులకు మద్దతుగా భారతదేశం మీద దాడికి దిగడం చాలా ఖండించదగిన విషయం. ఈ సందర్భంలో భారత సైనికులు వీరోచితంగా పోరాడి పాకిస్తాన్ను తిప్పికొడుతున్నారు. వారికి విజయం కలగాలని, ఈ భారతదేశానికి విజయం కలగాలని, వారిని సమర్థంగా నడిపించే శక్తి సామర్థ్యాలు ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని చెప్పి దేశవ్యాప్తంగా గుళ్ళల్లో కావచ్చు, అన్ని మతాల ప్రార్థనా మందిరాల్లో పూజలు చేయమని చెప్పి పార్టీ ఆదేశం మేరకు ఈ రోజు చిత్తూరులో సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముగం గారి ఆధ్వర్యంలో వీరాంజనేయ స్వామి గుడిలో మరి భారతదేశానికి విజయం చేకూరాలని, త్రివిధ దళాలకు ఆ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి, వాళ్ళందరూ కూడా క్షేమంగా యుద్ధంలో విజయం సాధించి వారి కుటుంబ సభ్యుల దగ్గరికి క్షేమంగా తిరిగి రావాలని చెప్పి వీరాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్లకు ఎప్పుడూ ఉండాలని, వారిని కూడా కాపాడుతూ ఈ దేశానికి విజయాన్ని చేకూర్చే విధంగా ఆశీర్వదించమని చెప్పి వారిని కోరడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం పాకిస్తాన్ ఎంత దుస్సాహసానికి చేరిందో. గత డెబ్బై ఏళ్లుగా తీవ్రవాదాన్ని పెంచి పోషించిన పాకిస్తాన్ మా గడ్డ మీద తీవ్రవాదులే లేదంటున్నారు. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ పేరుతో మొదటి రోజు ఏదైతే తొమ్మిది ఉగ్రవాద శిబిరాల మీద భారతదేశం మెరుపు దాడులు చేసి వాటిని ధ్వంసం చేసిందో, లష్కరే తోయిబా కావచ్చు, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ ప్రధాన కార్యాలయం ధ్వంసం చేస్తే ఆ తీవ్రవాదుల శవాలను పెట్టెల్లో పెట్టి వీర సైనికుల మరణం మారా పాకిస్తాన్ జాతీయ జెండాను కప్పి భుజాల మీద పాకిస్తాన్ సైనికులు మోసారంటే ఎంత హీన స్థితిలో పాకిస్తాన్ ఉందో. పాకిస్తాన్ మిలిటరీ చేతిలో లేదు కానీ ప్రభుత్వం చేతిలో లేదు, తీవ్రవాదుల చేతిలో ఉంది. పాకిస్తాన్ తీవ్రవాదులు చెప్పినట్టు కూడా ఆ దేశ మిలిటరీ నడుచుకునే పరిస్థితి. ఈ రోజు వారు మేకపోత గాంభీర్యాలు ప్రదర్శిస్తున్నారు. మా దగ్గర ఆటం బాంబులు ఉన్నాయని, ఇండియా దగ్గర కూడా ఆటం బాంబులు ఉన్నాయి. ఆటం బాంబులు ఉన్నాయని చెప్పుకోవడం కాదు కానీ మీరు ఒక దేశం అంటే ఉండాల్సిన లక్షణాలు ఏమైనా పాకిస్తాన్కు ఉన్నాయా అని ఈ రోజు భారత ప్రజలు, ప్రపంచం మొత్తం నిలదీస్తున్నది. ప్రపంచం మొత్తం ఈ రోజు పోయి నువ్వు అడుక్కుంటున్నావు, మాకు డబ్బులు ఇవ్వండి, మాకు ఆయుధాలు ఇవ్వండి, మద్దతు తెలపాలని. ఏ దేశమైనా సరే నీకు నీ అనుంగు దేశం చైనా అయినా ఈ రోజు నీకు సపోర్ట్ చేస్తున్నదా? ఒక టర్కీ, అజర్బైజాన్ రెండు దేశాలను తప్పించి ఈ భూప్రపంచంలో ఏ దేశము నీకు సపోర్ట్ చేయట్లేదు. ఐఎంఎఫ్ కూడా రుణం ఇవ్వమన్నారు, అమెరికా కూడా ఇలాంటి దేశానికి రుణాన్ని ఇచ్చేదానికి లేదని చెప్పి ఈ రోజు నీకు అడ్డుపడిన పరిస్థితి. దేశంలో ప్రజలు పాకిస్తాన్లో అన్నం లేకుండా అలమటిస్తా ఉంటే నువ్వు తీవ్రవాదులను పెంచి పోషించి భారతదేశ శాంతికి, సమగ్రతకు, సార్వభౌమత్వానికి సవాల్ చేస్తావా? ఇప్పుడు పాకిస్తాన్ తన చావును తానే తెచ్చుకుంది. అనేక రకాల ఆయన మిసైల్స్ కావచ్చు, అదేవిధంగా డ్రోన్స్ కావచ్చు, జనావాసాల మీదకి ప్రయోగిస్తా ఉంది. భారతదేశం ఇప్పుడు గత నాలుగు రోజులుగా ఆపరేషన్ సింధూర్ చేస్తున్నా తీవ్రవాద శిబిరాల్ని, అదేవిధంగా వాళ్ళ ఎయిర్ బేసుల్ని లక్ష్యంగా చేసుకుందే గాని పాకిస్తాన్లోని సామాన్య ప్రజలకు ఎటువంటి నష్టం చేకూర్చలేదు భారతదేశం, భారత సైన్యం. కానీ అదే పనిగా జమ్మూలో కావచ్చు, సాంబా సెక్టారు, రాజౌరి సెక్టార్ కావచ్చు, ఇటు రాజస్థాను, అటు పఠాన్ కోటు, లుధియానా, అమృత్సరు, జైసల్మేరు, కచ్, భుజ్ దాకా కూడా మొత్తం నాలుగైదు రాష్ట్రాల పరిధిలో ఉన్న జనావాసాలను టార్గెట్ చేసుకునే డ్రోన్లు కావచ్చు, అటు శతఘ్నులతో కావచ్చు, మిసైల్స్ లో కావచ్చు, ఈ రోజు పాకిస్తాను భారతదేశ ప్రజల్ని అంతం చేయాలని చెప్పేసి ఒక దుర్బుద్ధితో పిచ్చోడి చేతిలో రాయిలాగా నువ్వు ఆయుధాలు ప్రయోగిస్తున్నావు. ఎన్ని ప్రయోగించినా భారతదేశ సైన్యం సమర్థంగా ఎదుర్కొంటున్నది. భారతదేశ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ పాకిస్తాన్ చావు దెబ్బ కొడుతున్నాం ఈ రోజు. ఇంకా ఈ ప్రధానమంత్రి గారు చెప్పినట్టు మీరు కలలో కూడా ఊహించినటువంటి దెబ్బ పడుతుంది, మీరు జీవితంలో కోలుకోలేని దెబ్బతింటారని వారు ఏదైతే చెప్పారో ఈ రోజు త్రివిధ దళాలకు పూర్తి సంపూర్ణమైన స్వేచ్ఛనివ్వడం జరిగింది. గవర్నమెంట్ ప్రభుత్వం చెప్పినట్టు మన సైన్యం పనిచేయ పని లేదు, వాళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకొని ఈ దేశ రక్షణ కోసం వాళ్ళు పనిచేసే క్రమంలో నూట నలభై కోట్ల మంది కూడా ఈరోజు త్రివిధ దళాల వెనక ఉన్నాము. పాకిస్తాన్ పీచ మణిచి ఏదైతే కాశ్మీర్లో భారతదేశంలో మీరు టెర్రరిజాన్ని పెంచి పోషించాలనుకున్నారో కూకటి వేళ్లతో కూడా ప్రకటించేసి ఈ దేశం ఎప్పటికీ శాంతి కాముక దేశం, శాంతి సుస్థిరతను దేశంలో కాపాడేదానికి నూట నలభై కోట్ల మంది కూడా త్రివిధ దళాలకు అండగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
వీలుగా కూడా దేశం దేశమంతటా కూడా అన్ని గుళ్ళల్లో కూడా మన భారతీయులందరూ కూడా నరేంద్ర నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కూడా రాజ్నాథ్ సింగ్ గారికి, అమిత్ షా గారికి, అదేవిధంగా త్రివిధ దళంలో ఉన్నటువంటి వీర సైనికులకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి బీజేపీ కార్యకర్తలందరూ కూడా, బీజేపీ కార్యకర్తలే కాదు భారతదేశ ప్రజలందరూ కూడా మనం ఈరోజు సమయం ఆసన్నమైంది. అన్యాయంగా పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ ఈ విధంగా కూడా మన దేశంలోకి చొచ్చుకొని వచ్చే విధంగా చేస్తుందంటే కూడా మనం గట్టిగా బుద్ధి చెప్పాలి. ప్రజలందరూ కూడా తన వంతు సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.